కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, చెప్పలేని గుండె కోత పోల్చుకుందుకు. కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, చెప్పలేని గుండె కోత పోల్చుకుందుకు. మనం అన్నది ఒకే మాటని నాకిన్నాళ్ళు తెలుసు. నువ్వు నేను ఇద్దరమున్నామంటే నమ్మనంటూ ఉంది మనసు. ఓ ఓ ఓ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, చెప్పలేని గుండె కోత పోల్చుకుందుకు. ఈనాడే సరికొత్తగా మొదలైందా మన జీవితం, గతమంటూ ఏం లేదని చెరిగిందా ప్రతి జ్ఞాపకం. కనులు మూసుకొని ఏం లాభం, కలైపోదుగా ఏ సత్యం. ఎటూ తేల్చని నీ మౌనం, ఎటో తెలియని ప్రయాణం. ప్రతిక్షణం ఎదురయ్యే నన్నే దాటగలదా? కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, చెప్పలేని గుండె కోత పోల్చుకుందుకు. గాలిపటం గగనానిదా ఎగరేసే ఈ నేలదా, నా హృదయం నీ చెలిమిదా ముడివేసే ఇంకొకరిదా. నిన్న మొన్నలని నిలువెల్లా నిత్యం నిన్ను తడిమే వేళ, తడే దాచుకున్న మేఘంలా ఆకాశాన నువ్వు ఎటు ఉన్నా చినుకులా కరగక శిలై ఉండగలవా? కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, చెప్పలేని గుండె కోత పోల్చుకుందుకు. కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, చెప్పలేని గుండె కోత పోల్చుకుందుకు. మనం అన్నది ఒకే మాటని నాకిన్నాళ్ళు తెలుసు. నువ్వు నేను ఇద్దరమున్నామంటే నమ్మనంటూ ఉంది మనసు. ఓ ఓ ఓ.